హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Chandu's world. So చాలా రోజులు అవుతుంది కదా అండి వీడియోస్ పోస్ట్ చేయక. ఓకే అండి, ఇప్పుడైతే మేమైతే విలేజ్లో ఉన్నామన్నమాట. బెంగళూరు నుంచి విలేజ్కి షిఫ్ట్ అయిపోయాం. ఇప్పటి నుంచి అయితే village vlogs అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుందండి. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఒకసారి బయట విలేజ్లో వ్యూ ఒకసారి చూడండి ఎలా ఉందో. పక్షుల శబ్దాలు, పచ్చని పంట పొలాలు చూసారా? వరి పంట మాదైతే కాదులేండి, మా రిలేటివ్స్ది. ఇక్కడ మామిడి చెట్లు. మీరు ఎవరైనా మామిడి చెట్లు పూత వేసినప్పుడు చూసారా? ఈ చెట్టు చూడండి ఎంత బాగా వేసిందో పూత అయితే. మామిడి చెట్లు. విలేజ్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మనం అన్నీ ఫ్రెష్గా ఆర్గానిక్ అంటారు కదా, అట్లా ఆర్గానిక్గా మనం అన్నీ న్యాచురల్గా పండించినవి అలానే తీసుకొని తినచ్చు అన్నమాట. అందరూ మన వాళ్ళు ఉంటారు కదా, పలకరించడము, బయట వచ్చేసరికి ప్రశాంతమైన వాతావరణము, పక్షుల శబ్దాలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుంది, చల్లగా ప్రశాంతంగా. ఇదైతే వరి పంట చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇది గడ్డివాము అనమాట. మీ సైడ్ ఏమంటారో దీన్ని అయితే కామెంట్ చేయండి. మేమైతే గడ్డివాము అంటాము. ఇప్పుడు ఏంటంటే నేను మార్నింగ్ కర్రీకి కరివేపాకు కోసం అయితే వచ్చానమాట. ఫ్రెష్గా కరివేపాకు అయితే దొరుకుతుంది ఇక్కడ, చూపిస్తాను చూడండి కరివేపాకు. ఇది రాగి చెట్టు అనమాట. మా ఊర్లో అందరూ ఇప్పుడు ఎండలు ఎక్కువ కదా, వచ్చి చెట్టు దగ్గరకు వచ్చి ఆఫ్టర్నూన్ టైం ఇక్కడ బాగా చల్లగా ఉంటుంది, వీటిపైన కూర్చొని టైం స్పెండ్ చేస్తారనమాట. ఇదే కరివేపాకు చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకైతే. చూడండి ఇంత ఫ్రెష్ ఆకు మనం టౌన్లో అయితే తీసుకురాలేం కదా, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అది టెంకాయ చెట్టు. ఓకే అండి, ఇప్పుడైతే చూడండి నేనైతే ఫ్రెష్గా కరివేపాకు అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట చెట్టు దగ్గర నుంచి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. సూర్యుడు ఉదయిస్తున్న వేళ.
చూడండి, కనిపిస్తున్నాయి మీకు? కనిపిస్తున్నాయో లేదో కమెంట్ చేయండి. ఎంత బాగా కాసాయో చూడండి కాయలు అయితే. ఇది మాదే అనమాట చెట్టు మునక్కాయలు. మార్కెట్ తీసుకుని వెళ్తే కొంచెం లాభం కూడా వస్తుంది, కానీ విలేజ్లో అందరూ పంచుకుంటారు కదా, అంతే అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే కనిపిస్తుంది కదా నా వెనకున్నదైతే మునక్కాయ చెట్టు అనమాట, డ్రమ్ స్టిక్. ఇది మాదే. చాలా అంటే చాలా కాయలు కాసింది. కాకంటే ఏంటంటే అన్నీ ఒకటేసారి రావడం వల్ల మేము అన్నీ ఒకటేసారి వాడలేమన్నమాట. అన్నీ ఒకటేసారి అంటే ఏమంటారు సైజ్కి వచ్చాయన్నమాట, ఒకటేసారి తినలేం. సో మార్కెట్కి అయితే తీసుకెళ్ళాం వీటిని, ఎందుకంటే పల్లెలలో ఒకరికొకరు పంచుకుంటారు కాబట్టి పంచుకుంటాం అనమాట. ఈ కాయలు తెంపినప్పుడు మీకైతే వీడియో తీసి చెప్తా చూపిస్తాను చూడండి. ఇక్కడ మా ఊరి రామాలయం కడుతున్నారనమాట. ఈ చెట్టు తెలుసా మీకు? అల్లనేరేడు చెట్టు అంటారు ఇది. ఇక్కడ మా మామయ్య అండి. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? మా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.
Okay అండి, ఇక్కడైతే మా అత్తయ్య వచ్చారు, టమోటాలు తీసుకొచ్చారనమాట. హాయ్ చెప్పమా.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? బాగున్నారా?
బాగుండారా?
మేము బాగున్నాము.
మేము బాగుండాము.
ఓకే అండి, ఇప్పుడైతే బయట నుంచి ఇంటికి వచ్చామన్నమాట. అదే బయటకు వెళ్ళినాను కదా, వచ్చేసాను. ఇప్పుడైతే దోశ పిండి ఉంది, దోశ పిండి దోశ పాపకి దోశ వేయించి పప్పు చేసేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కొంచెం వర్క్ ఉంది. సో ఇప్పుడే లంచ్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ కాయ తెలుసా మీకు? మామిడికాయని మాత్రం చెప్పకండి, ఇదైతే మామిడికాయే, కానీ మామిడికాయలో ఏ రకమో మీరు కమెంట్ చేయండి. మేమైతే వీటిని పీతరకాయలు అంటాం అనమాట, పీతరకాయలు. కొందరైతే లాల్ బార్ కాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడైతే నిత్య లేచిందనమాట. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. తను రీసెంట్గా స్కూల్కి అయితే వెళ్తుందనమాట. స్కూల్ టాపిక్ ఎత్తితే ఇంకా ఈరోజు మామూలుగా అయితే చెప్పాలంటే ఈరోజు హాలిడే తనకి, కానీ స్కూల్ అంటేనే ఏడుస్తుంది. ఒకసారి తన ఎక్స్ప్రెషన్ అయితే చూడండి. స్కూల్కి వెళ్తావా? ఏమి స్కూల్కి లే స్కూల్కి టైం అవుతుంది, లేచి రెడీ అవ్వు. ఏమి మేడం ఫోన్ చేసింది. వెళ్ళవా స్కూల్కి? వెళ్ళవా? ఎందుకు ఎందుకు వెళ్ళవు? ఇంట్లోనే ఉంటావా? ఎందుకు చదువుకోవా స్కూల్కి పోయి? ఇంకేం చేస్తావు ఇంట్లో కూర్చొని? ఏడుస్తావు? ఎందుకు ఇంట్లో కూర్చొని ఏడ్చేది అలా? స్కూల్కి వెళ్ళు. వెళ్ళవా? వెళ్ళవా? సరే వెళ్ళొద్దులే. ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుంటావా? స్కూల్కి వెళ్ళకుండా బ్రష్ చేయకన్నా అట్లే పడుకుంటావా? లే, స్కూల్కి టైం అవుతుందిలే. సరే స్కూల్కి పోవద్దు, లేచి తినేసి చెర్రి బాబుతో ఆడుకుంటావా? బాబుతో ఆడుకుంటావా? పిల్లలతో ఆడుకుంటావా? వెళ్ళి ఆడుకుంటావా? ఇక్కడ చెప్పు మమ్మీకి, ఆడుకుంటావా? ఆడుకుంటా. చెర్రి బాబుతో ఆడుకుంటావా? స్కూల్కి వెళ్ళాలి నువ్వు.